ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత వారం రోజులుగా ఏప్రిల్ ఇరవై ఎనిమిదిని జడ్జిమెంట్ డే అని విర్రవీగిన అధికార పార్టీకి చెందిన నేతలకు సిబిఐ కోర్టు కోలుకోలేని షాక్ ఇచ్చింది. ఆ రాష్ట్ర ప్రధాన ప్రతిపక్ష పార్టీ అయిన వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాంగ్రెస్ టీడీపీలు కలిసి ఆడిన డ్రామాల్లో భాగంగా అక్రమ ఆస్తుల కేసుల వ్యవహారంలో జైలుకెళ్లడం ఖాయమని బాబు అనుకూల ఎల్లో మీడియా ద్వారా బూర ఊదిన వారంతా నీరసంతో సగం చచ్చిపోయారు. ప్రస్తుతం నలభై డిగ్రీలకు పైగా ఉన్న ఎండ దెబ్బకు తోడు సిబిఐ దెబ్బకు తెలుగు తమ్ముళ్ళు గిలగిల్లాడిపోతున్నారు. పనికి మాలిన పిచ్చి ఆధారాలను చేతిలో పట్టుకొని బ్రహ్మాస్త్రంలో పోజు కొట్టిన బాబు అండ్ కోకి ఇది నిజంగా కోలుకోలేని దెబ్బే. కుటిల రాజకీయాలతో వెన్నుపోటు పొడవడంతో సిద్ధహస్తుడిగా పేరున్న పచ్చ పార్టీ అధినేతకు మాత్రం ఇది గట్టి షాక్. జగన్ను జైలుకు పంపించడం ద్వారా ముందస్తు ఎన్నికలకు వెళ్లి మళ్లీ ఐదేళ్లు అధికారం వెలగబెడదామని కలలుగన్న ఆయనకు ఆయన ప్రభుత్వం ఆశలపై సిబిఐ కోర్టు నిల్లు చల్లింది. అయితే సాక్షి ఛానల్లో ఉదయం వచ్చే కేఎస్ఆర్ లైవ్ షోలో మాజీ సీఎస్ రమాకాంత్ రెడ్డి చెప్పిన విషయాలను ఆధారంగా చూపించి వైసీపీ కార్యకర్తలు ఆ పార్టీ అధినేత జగన్ అభిమానులను భయపెట్టాలనేది అధికార పార్టీ వ్యూహం. అయితే జగన్ మీద వైసీపీ మీద బురద చల్లడానికి వారు తీసుకున్న వాదనలో అంత బలం కూడా లేదనేది వారికి కూడా తెలుసు. కాకపోతే ఒకవైపు సోషల్ మీడియాలో ఆ రాష్ట్ర ప్రభుత్వంపై పార్టీ కార్యకర్తల నుంచి పెరుగుతున్న దాడిని తట్టుకోలేకే జగన్ను కార్నర్ చేసే ప్రయత్నం చేసిందనేది వాస్తవం. పార్టీ నాయకులను జైలుకు పంపడం ద్వారా కార్యకర్తలను, పార్టీని ఇబ్బంది పెట్టవచ్చనేది వారి వ్యూహం.